నెల్లూరు ఏసి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పన్నెండు వందల మందికి క్రీడాకారులకు పౌష్టికాహారం అందించిన దాతలు కనకట్ల రఘురాం ముదిరాజ్, నలుబోలు బలరామయ్య నాయుడు, పలుబోలు సత్యనారాయణ ఈ ముగ్గురు సౌజన్యంతో క్రీడాకారులకు పౌష్టికాహారం అందించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డిస్టిక్ రెండు వందల మూడు గవర్నర్ పలగాటి శ్రీనివాసరెడ్డి, నేతాజీ సుబ్బారెడ్డి పాల్గొని ఏసీ స్టేడియం పిల్లలకు పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దాసరి అనంతరామారావు, కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రారెడ్డి, అరిగెళ్ల సాయిరాం వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అనంతరం కనకట్ల రఘురాం ముదిరాజ్, పలగాటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు.
బాడీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, పిల్లలకు పౌష్టికాహారం దాతల సహకారంతో ప్రతిరోజు అందించడం జరుగుతూ ఉంది. ఈ మే మాసంలో ఒక మంచి కార్యక్రమం ఇది. ఈ యొక్క పిల్లలు మే మాసం అనే లోపలికి ఎండలు తీవ్రంగా ఉంటాయి. ఈ శిక్షణ పొందుతున్న క్రీడాకారులు ఈ యొక్క మైదానంలో ఎండవేడిని తట్టుకునేదానికి, అలసట తీరేదానికి, శారీరక దారుఢ్యం పెంపొందించేదానికి ఈ యొక్క పౌష్టికాహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు అసోసియేషన్ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కుమారస్వామి రెడ్డి గారు, అరుణాచలం గారు స్థాపించిన ఈ యొక్క ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ దినదినాభివృద్ధి చెందుతూ అనేక మంది అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు ఈ అసోసియేషన్ని బాగా ముందుకు తీసుకుపోతున్నారు. ఈ పౌష్టికాహారం గతంలో వంద మందికే పరిమితం అయి ఉండేది. ఈరోజు వెయ్యి నుంచి పన్నెండు వందల మంది పిల్లలకు కానీ, శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు కానీ ఈ పౌష్టికాహారం దాతల సహకారంతో, మా యొక్క కార్యవర్గ సభ్యుల సహకారంతో అందిస్తున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ముందుకు నడుస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క మంచి కార్యక్రమానికి సోదరులు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా యొక్క నేతాజీ సుబ్బారెడ్డి గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, రామ్మోహన్ రెడ్డి గారికి కానీ, వినుకొండ వెంకటేశ్వర గారు కానీ, అదేవిధంగా ఏకోలు రాఘవరెడ్డి గారికి కానీ, అదేవిధంగా మా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క సహకారంతో ఈ అసోసియేషన్ సేవా కార్యక్రమంలో ముందుకు నడుస్తుంది ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. బాడీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, పిల్లలకు పౌష్టికాహారం దాతల సహకారంతో ప్రతిరోజు అందించడం జరుగుతూ ఉంది. ఈ మే మాసంలో ఒక మంచి కార్యక్రమం ఇది. ఈ యొక్క పిల్లలు మే మాసం అనే లోపలికి ఎండలు తీవ్రంగా ఉంటాయి. ఈ శిక్షణ పొందుతున్న క్రీడాకారులు ఈ యొక్క మైదానంలో ఎండవేడిని తట్టుకునేదానికి, అలసట తీరేదానికి, శారీరక దారుఢ్యం పెంపొందించేదానికి ఈ యొక్క పౌష్టికాహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు అసోసియేషన్ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కుమారస్వామి రెడ్డి గారు, అరుణాచలం గారు స్థాపించిన ఈ యొక్క ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ దినదినాభివృద్ధి చెందుతూ అనేక మంది అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు ఈ అసోసియేషన్ని బాగా ముందుకు తీసుకుపోతున్నారు. ఈ పౌష్టికాహారం గతంలో వంద మందికే పరిమితం అయి ఉండేది. ఈరోజు వెయ్యి నుంచి పన్నెండు వందల మంది పిల్లలకు కానీ, శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు కానీ ఈ పౌష్టికాహారం దాతల సహకారంతో, మా యొక్క కార్యవర్గ సభ్యుల సహకారంతో అందిస్తున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ముందుకు నడుస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క మంచి కార్యక్రమానికి సోదరులు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా యొక్క నేతాజీ సుబ్బారెడ్డి గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, రామ్మోహన్ రెడ్డి గారికి కానీ, వినుకొండ వెంకటేశ్వర గారు కానీ, అదేవిధంగా ఏకోలు రాఘవరెడ్డి గారికి కానీ, అదేవిధంగా మా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి యొక్క సహకారంతో ఈ అసోసియేషన్ సేవా కార్యక్రమంలో ముందుకు నడుస్తుంది ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.